హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రోజు చేసుకునే తోటకూర కర్రీ కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. తోటకూరతో ఎన్నో రకాలుగా కర్రీస్ చేస్తూ ఉంటారు. ఒకసారి ఇలా చేసి చూడండి, అన్నం చపాతీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు వీడియోలో చూస్తే ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని అందులో four to five tables oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, రెండు మూడు ఎండుమిరపకాయలు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతులు లైట్ గోల్డెన్ కలర్ ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ని మంచిగా కలిపిన తర్వాత ఇందులో నాలుగు నుండి ఐదు పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మెత్తపడి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఓ మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని మూత పెట్టుకోవాలి. రెండు పెద్ద సైజు చిన్న తోటకూర తీసుకున్నానండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి తోటకూర. వీటిలో ఉన్న చిన్న చిన్న ముక్కలు, చెత్త కానీ పువ్వులు కానీ ఇంకేమైనా ఉంటే అవన్నీ తీసేసి శుభ్రంగా క్లీన్ చేసి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయి ఉన్నాయి. ఇందులో ఒకసారి మంచిగా కలిపి వన్ టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పసుపు యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా వేగి మంచిగా మగ్గిపోతాయి. ఇలా ఒకసారి పసుపు వేసిన తర్వాత ఓ రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఒకసారి ఉల్లిపాయల్ని మంచిగా ఫ్రై చేసి కలిపిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న తోటకూరని మంచిగా కర్రీలో వేసుకోవాలి. కొంచెం కొంచెం ఒకసారి ఇలా అంతా వేసిన తర్వాత తోటకూర పైన వన్ టేబుల్ స్పూను ఉప్పు యాడ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసాక ఒకసారి అంతా కలిసేటట్టుగా మెల్లగా కలపాలండి. మనం కలిపే దాంట్లోనే ఏ ఆకుకూరలైనా సగం అక్కడే మగ్గిపోతాయండి. మరీ ఎక్కువగా కలపకుండా మామూలుగా లైట్గా కలిపేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే తోటకూర సగానికి సగం అయిపోతుంది. ఇలా ఒకసారి గరిట తీసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒక నిమిషము పాటు మంచిగా కలిపితే తోటకూర గుజ్జుగా మంచిగా మెత్తగా అయిపోతుందండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మరో ఐదు నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకుంటే తోటకూర మంచిగా మెత్తగా కుక్ అయిపోతుందండి గుజ్జుగా. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే తోటకూర మంచిగా కుక్ అయిపోయిందండి. చూడండి, చూస్తేనే అర్థమైపోతుంది. ఆకు ఆకుకూరలు ఉడికిపోయాయి అని ఎలా తెలుసుకోవాలి అంటే, మనం ఏ ఆకుకూరలైనా వండేటప్పుడు ఉడికిపోయిన తర్వాత గిన్నె అంటుకుంటుంది అంటే, కింద అడుగు మాడుతుంది అంటే ఆకుకూరలు చక్కగా వేగిపోయాయి. కర్రీ అనేది రెడీ అయిందని అర్థము. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, తోటకూరలో నుంచి ఆయిల్ అనేది ఎలా రిలీజ్ అవుతుందో. అలా ఆయిల్ అనేది బయటికి వస్తే కర్రీ అనేది రెడీ అయిపోయిందని అర్థము. అంతసేపు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా కుక్ చేసుకున్న ఈ తోటకూర కర్రీని మనం అన్నం, చపాతీ, పుల్కా, జొన్న రొట్టి దేంట్లోనైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది బాగుంటుంది. తోటకూరలో ఎప్పుడూ కారం బదులు ఒకసారి పచ్చిమిరపకాయలు వేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.